జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. డబ్బు సంపాదించడం కష్టం, సంపాదించిన డబ్బు దాచుకోవడం కష్టం, ఖర్చు పెట్టడం కష్టం, అన్నీ కష్టాలే. దాన్నే సంస్కృత కవులు ఈ విధంగా చెబుతున్నారు. అర్జానాం ఆర్జనే దుఃఖం, అర్థానాం ఆర్జనే దుఃఖం, ఆర్జితానాంచ రక్షణే అయే దుఃఖం జయే దుఃఖం దిన దిగర్థం దుఃఖభాజనం. ధనం సంపాదించేటప్పుడే కష్టం, దాన్ని దాచిపెట్టడం కూడా కష్టమే, సంపాదించిన ధనాన్ని కాపాడటం కూడా కష్టమే. తరువాత ఆ క దాచిపెట్టిన డబ్బు మీద ఆదాయం రాలేదు, వడ్డీ పెరగలేదు, అది లేదు ఇది లేదు అనుకుంటూ ఖర్చు అవుతోంది అనుకుంటూ ఖర్చుతూ బాధపడుతూ ఇలా అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టేది దుఃఖం, దుఃఖాలను పెట్టేది ధనం. అన్ని రకాల ఇబ్బందులు దుఃఖము కలుగుతూ ఉంటాయి డబ్బు చేత. అసలు చి అసలు దుఃఖాలకు కారణం ధనమే. అయినా ధనం లేకపోతే మానవ జగతికి ప్రయాణం లేదు, ప్రమాదమే. ధనం మూలమిదం జగత్ అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ధర్మాన్ని ధర్మంగా సంపాదించటం, ధనాన్ని ధర్మంగా ఖర్చు పెడుతూ ఉండటం. ధనాన్ని ధర్మంగా సంపాదించాలి, ధనాన్ని ధర్మంగా ఖర్చు పెట్టాలి. అప్పుడు దేనికి కూడా దుఃఖం అనేది ఉండదు అని చెప్పి సంస్కృత కవులు ఈ విధంగా మనకి చెబుతూ ఉన్నారు.